Hello all, welcome to Aruna'sMagazine. Air ఫ్రైయర్లో మనం చికెన్ ఇట్లా ఎలాగా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చో తెలుసుకుందాం. దీనికోసం ఇలా చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత పొడవుగా కట్ చేసుకోండి. ఇలాగా లాంగ్ స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ చికెన్ పీసెస్ వేసుకొని దాంట్లో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే కారం 1 నుంచి 2 టీ స్పూన్స్ వేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే 2 వేసుకోండి, లేదంటే 1 టీ స్పూన్ సరిపోతుంది. పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసుకోండి. అలాగే ఇందులో గరం మసాలా కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. దీనికి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అట్లా పక్కన ఉంచేసేయండి. మళ్ళీ ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ఇట్లాంటి సిలికాన్ మౌల్డ్ దొరుకుతుంది, దీంట్లో మనం పెట్టుకోవాలి చికెన్ పీసెస్ని. మీ దగ్గర ఇది లేకపోతే మీరు డైరెక్ట్గా కూడా ఎయిర్ ఫ్రయర్ ఫుడ్ బాస్కెట్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇందులో పెడుతున్నాను, సిలికాన్ మౌల్డ్ యూస్ చేస్తున్నాను. మీరు బటర్ పేపర్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా మనం ఫుడ్ బాస్కెట్లో పెట్టేసి ఇట్లాగా ఆయిల్ కొంచెం స్ప్రింకిల్ చేసి చికెన్ పీసెస్ పెట్టి మనం బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో సిలికాన్ మౌల్డ్లో పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇది పీసెస్ అన్నీ కూడా పెట్టుకుందాం. 1 టీ స్పూన్ ఆయిల్తోని మనకు చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి. చికెన్ మొత్తం క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పైన జస్ట్ ఇట్లాగా స్ప్రే చేయండి ఆయిల్. ఆయిల్ స్ప్రే బాటిల్స్ దొరుకుతాయి కదా, దాంతో అయితే అసలు ఆయిల్ మీరు చాలా వెరీ లెస్ అన్నమాట. అట్లా 1-2 డ్రాప్స్ లాగానే మనం స్ప్రే చేస్తాం. ఇప్పుడు ఈ ఫుడ్ బాస్కెట్లో నేను ఇది పెట్టేస్తున్నాను. మౌల్డ్ పెట్టేసి సిలికాన్ మౌల్డ్ మళ్ళీ ఎయిర్ ఫ్రైయర్లోకి ఇది ఇన్సర్ట్ చేసేద్దాం ఫుడ్ బాస్కెట్ని.
మీ ఎయిర్ ఫ్రయర్ ఏదైతే దాంట్లో మీరు సెట్ చేసుకోండి. జనరల్గా 15 మినిట్స్ సరిపోతుంది ఏ ఎయిర్ ఫ్రైయర్కైనా. 15 మినిట్స్ 180 డిగ్రీ దగ్గర పెడితే సరిపోతుంది. లేదంటే మీరు మధ్యలో చెక్ చేసుకుంటే మీకు క్రిస్పీగా త్వరగా అయిపోయింది అనుకోండి మీ ఎయిర్ ఫ్రైయర్లో, మీరు తీసేసేవచ్చు చికెన్ని. నాది హ్యావెల్స్ అండి ఎయిర్ ఫ్రయర్. ఇందులో లైట్ కూడా ఉంటుంది చెక్ చేసుకోవడానికి. మనకి లైట్ మనం బయట నుండి ఇలా చెక్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇందులో అయితే ఫ్రై అయిందో లేదో అసలు లోపల నుంచి మనకి బయట నుంచి కనిపిస్తుంది లోన్ ఉన్నవి కూడా. మధ్యలో ఒకసారి ఇది తీసి మీరు టర్న్ చేయాలి. ఈ పీసెస్ని ఇట్లా ఫ్లిప్ చేసేసేయండి. ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అన్నీ కూడా ఒకసారి ఇట్లా అనేస్తే మనకి చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై అవుతాయి చక్కగా క్రిస్పీగా. మీరు చేయకపోయినా పర్వాలేదు, నేనైతే ఒకసారి ఫ్లిప్ చేస్తాను. ఇది అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత తీసేసి మనం బయట పెడతాం ఫుడ్ బాస్కెట్ని. చూసారా, మంచి కలర్ కూడా వచ్చేసాయి, చాలా బాగుంటుంది. చాలా అసలు వెరీ లెస్ ఆయిల్ చూసారు కదా, ఒక టీ స్పూన్ వేసాను. తర్వాత జస్ట్ కొంచెం ఇట్లాగా స్ప్రింకిల్ చేసే ఆయిల్ అంతే, మనకి చాలా త్వరగా అయిపోతాయి. మీరు ఇంకా ఎక్కువ కూడా పీసెస్ పెట్టేయవచ్చు ఒకేసారి. నేను కొద్దిగా వేసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఎందులోనైనా సర్వింగ్ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్లా తినచ్చు, రైస్తో కూడా తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.